హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార మనుని తప్పుగా అర్థం చేసుకున్నందుకు గిల్టీగా ఫీల్ అవుతుంది. వసుధార మను దగ్గరికి వచ్చి, స్టూడెంట్స్ నాతో అంతా చెప్పారు, నేను మిమ్మల్ని అలా అన్నందుకు మీరు మనసులో బాధపడితే నన్ను క్షమించండి. మీరు ఆ సర్ప్రైజ్ ప్లాన్ చేశారేమోననుకొని మిమ్మల్ని నేను నానా మాటలు అన్నాను అని పాపం బాధతో సారీ చెప్తుంది వసుధార మనుకి. మను వసుధారతో, మేడం మీరు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏదీ లేదు, ఎందుకంటే మిమ్మల్ని నేను అర్థం చేసుకున్నాను. మీరు రిషి సార్ చేయాల్సిన పనులన్నీ నేను చేస్తున్నాను కాబట్టి సహజంగా మీలో నాపై ఒక కోపం అనేది ఏర్పడి ఉండొచ్చు. కానీ నేను ఎప్పుడూ మీ మంచే కోరుకుంటాను మేడం, మీరు ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని అంటారు మను. వసుధార మను మాటలకి అలా పాజిటివ్గా మను వైపు చూస్తూ ఉంటారు. మహేంద్ర వసుధారతో, అమ్మా వసుధార, ఇప్పటికైనా మనుని అర్థం చేసుకో, ఎందుకంటే తను ఎప్పుడూ నువ్వు సంతోషంగా ఉండాలనే కోరుకుంటారు. తను మన మంచి శ్రేయోభిలాషి. అలాంటప్పుడు తను ఇంత కష్టపడి నీ బర్త్డే సెలబ్రేషన్స్ని జరిపించాలి అనుకుంటున్నప్పుడు నువ్వు జరిపించుకోను, నాకు ఇష్టం లేదు అనడం కరెక్ట్ కాదమ్మా అని అంటారు మహేంద్ర. మావయ్య, మీరు నన్ను ఎప్పుడూ అర్థం చేసుకుంటారు, ఈ విషయంలో కూడా నన్ను మీరెందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు, నాకు ఇలాంటివి నచ్చవు అని అంటుంది వసుధార. చూడమ్మ వసుధార, ఇప్పుడు నువ్వు బర్త్డే సెలబ్రేట్ చేసుకోకపోతే మను ఫీల్ అవుతాడు, మను ఫీల్ అవ్వడం నీకు ఇష్టమేనా అని అడుగుతారు మహేంద్ర. ఇంకా వసుధార ఆలోచనలో పడుతుంది. మేడం అలా అని కాదు, ఒకవేళ రిషి సార్ ఉన్న మీ బర్త్డేని ఇంతే గ్రాండ్గా జరిపించేవారు. నా కోసం కాకపోయినా ఎవరి కోసం కాకపోయినా రిషి సార్ కోసమైనా మీరు మీ బర్త్డేని సెలబ్రేట్ చేసుకోవాలి. లోపల మీకు ఊహించని సర్ప్రైజ్ ఒకటి ఉంది, రండి మేడం అని మను ఇంకా వసుధారాని రమ్మని చెప్తారు. వసుధార అలా ఇంకా మను వెనకాల వెళ్తుంది. ఆడిటోరియంలోకి వసుధారాని మను తీసుకువెళ్తాడు. ఇంకా స్టూడెంట్స్ అందరూ రిషి ఫేస్ మాస్క్ని పెట్టుకొని హ్యాపీ బర్త్డే వసుధార మేడం అని చెప్పి గట్టిగా విష్ చేస్తారు. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అందరూ రిషికి కాంట్రిబ్యూట్ చేస్తూ రిషి ఎక్కడున్నా క్షేమంగానే ఉన్నారు అని తెలుపుతూ రిషిలాగా వాళ్ళందరూ ఫేస్ మాస్క్ వేసుకొని బర్త్డే విషెస్ చెప్పేసరికి వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఫణీంద్ర, దేవయాని, ధరణి, శైలేంద్ర కూడా అక్కడే ఉంటారు. ఇంకా శైలేంద్రకైతే చాలా చాలా జలస్గా అనిపిస్తుంది. మమ్మీ ఏంటి మమ్మీ ఇది, ఎందుకు ఎందుకు మనం ఇక్కడికి రావాల్సి వచ్చింది అని అంటాడు శైలేంద్ర. నాన్న, నీకు మీ నాన్న గురించి తెలుసు కదా, ఆయన ఒక్కసారి ఆజ్ఞని పాస్ చేశాడంటే ఎలాంటి వాళ్ళైనా తల వంచుకొని ఆయన చెప్పింది చేయాల్సిందే. మీ నాన్నగారి వల్లే ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఈ వసుధార సంతోషాన్ని నచ్చకపోయినా కళ్ళతో చూడాల్సి వస్తుంది. నువ్వు కాస్త కంట్రోల్ చేసుకో నాన్న. ఇప్పుడు మీ నాన్న ఒకవేళ నీ ఎక్స్ప్రెషన్ చూశారంటే ఆయనకి లేనిపోని అనుమానాలు వస్తాయి. కాబట్టి లోపల ఎంత కుళ్ళు ఎంత ద్వేషమున్నా పైకి మాత్రం నవ్వుతున్నట్టే నటించాలి అని అంటుంది దేవయాని. ఇంకా శైలేంద్ర కూడా నార్మల్ అవుతాడనమాట నటిస్తూ. ఇది ఇలా ఉండగా స్టూడెంట్స్ అందరూ ఇంకా వసుధార దగ్గరికి కేక్ తీసుకువచ్చి వసుధారాకి దగ్గరుండి కేక్ని కట్ చేపిస్తారు. ఇంకా వసుధార అలా చాలా హ్యాపీగా తన బర్త్డే సెలబ్రేషన్స్ని జరుపుకుంటూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ పీస్ అయితే వసుధార మహేంద్రకి తినిపిస్తారు, మహేంద్ర కూడా వసుధారాకి తినిపిస్తారు. అలా ఒకరికి ఒకరు ఇంకా కేక్ని తినిపించుకుంటూ ఉంటారు. అదే టైంకి అనుపమ వసుధారాకి కేక్ తినిపించిన తర్వాత మను వైపు చూపిస్తుంది. ఇంకా మను అలా ఎమోషనల్గా అనుపమ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా మనుకి కేక్ తినిపిస్తారు అనుపమ, అనుపమకి కూడా కేక్ తినిపిస్తారు మను. ఇంకా వాళ్ళిద్దరినీ చూస్తుంటారు అందరూ. మనుని అనుపమని చూసిన మహేంద్ర మాత్రం డౌట్ లేదు, ఖచ్చితంగా వీళ్ళ మధ్యలో ఏదో గతం ఉంది, కానీ దాన్ని ఎలా తెలుసుకోవాలి, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటారు మహేంద్ర. ఇంకా స్టూడెంట్స్ అందరూ ఒకరి తర్వాత ఒకరు వచ్చి రిషి గొప్పతనం గురించి, వసుధార గొప్పతనం గురించి పొగుడుతూ ఉంటారు. రిషి ఈ సొసైటీకి, డిబిఎస్టి కాలేజ్కి ఎంతలా సేవ చేశారు, మిషన్ ఎడ్యుకేషన్ అనే ఒక ఆయుధాన్ని ఎలా ఉపయోగించారు, చదువు అనేది తలుచుకుంటే మనల్ని ఎంత ఎత్తున నిలబెడుతుంది అనే విషయాలపై రిషి ఎంతలా కృషి చేశారు, జగతి మేడం ఎంతలా కృషి చేశారు, ఇప్పుడు వసుధార మేడం ఎంతలా కృషి చేస్తున్నారు అనే విషయాలన్నిటిపై స్టూడెంట్స్ అందరూ చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటారు. అదంతా వింటున్న వసుధారకు కూడా చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది. ఎట్ లాస్ట్ స్టూడెంట్స్ అందరూ కలిసి వసుధారాకి ఒక గిఫ్ట్ని ప్రజెంట్ చేస్తారు. అలా వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా గ్రాండ్గా హ్యాపీగా కంప్లీట్ అయిపోతాయి. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. స్టూడెంట్స్ అందరూ కాలేజ్ నుండి వెళ్ళిపోతారు. ఇంకా అందరూ ఇంటికి వెళ్ళిపోవాలి అనుకుంటారు. మను దగ్గరికి వసుధార వస్తుంది. మను గారు, మీకు thanks చెప్పాలి అని అంటుంది వసుధార. నాకు thanks ఎందుకు మేడం అని అంటారు మను. లేదు, ఇవాళ నా లైఫ్లో నేను మర్చిపోలేని రోజని నేను చెప్పొచ్చు. ఎందుకంటే రిషి సార్ ఎప్పుడు పక్కన ఉంటేనే నాకు అది పండగలా అనిపిస్తుంది. రిషి సార్ నాకు తోడుగా ఉంటేనే నాలో ధైర్యం, నాలో ఆనందం, నాలో ఉత్సాహం, నాలో ఎప్పుడూ ఉండే ఒక నవ్వు కనిపిస్తుంది. కానీ ఫస్ట్ టైం రిషి సార్ నా పక్కన లేకపోయినా నేను అంతే ఉత్సాహంగా, అంతే ఆనందంగా ఉన్నాను. నా బర్త్డేని సెలబ్రేట్ చేసుకోగలిగాను. దీనంతటికీ కారణం మీరే అని అంటుంది వసుధార. చూడండి మేడం, మనుషులన్నాక వాళ్ళకి బాధలు వస్తాయి, కష్టాలు వస్తాయి. కొన్ని కొన్నిసార్లు దేవుడు వాళ్ళని కొన్ని విషయాల్లో శిక్షిస్తూ ఉండొచ్చు. అలా అని మనం జరిగిపోయిన విషయాల గురించి కానీ జరగబోయే విషయాల గురించి కానీ ఆలోచిస్తూ బాధపడడం, కృంగిపోవడం కరెక్ట్ కాదు కదా మేడం. రిషి సార్ చనిపోయారు అని అందరూ అనుకున్నారు, కానీ మీరు బ్రతికే ఉన్నారని నమ్మారు, అందరినీ కన్విన్స్ చేశారు. ఇప్పుడు కూడా రిషి సార్ మీ పక్కన ఉంటేనే మీ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటాను అన్నారు. కానీ రిషి సార్ ఉన్నప్పుడు ఎంత ఆనందంగా మీరు ఉండేవారో ఇప్పుడు కూడా మీరు అంతే ఆనందంగా ఉన్నారు. రోజు ఒక కొత్త రోజే కాబట్టి రోజు సంతోషంగా గడపండి. రిషి సార్ మిమ్మల్ని చేరుకునే రోజు త్వరలోనే రాబోతుంది. కాబట్టి రిషి సార్ నా పక్కన లేరు అని మీరు అనుకోకుండా రిషి సార్ ఎక్కడ ఉన్నా నాతోనే ఉన్నారు అనే భావనలోనే మీరు సంతోషంగా ఉండండి మేడం. మీ సంతోషం కంటే మాకు, మహేంద్ర సార్కి, అనుపమ మేడంకి, డిబిఎస్టీ కాలేజ్ స్టూడెంట్స్కి ఏది ముఖ్యం కాదు అని అంటారు మను. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంది వసుధార. వసుధార, మహేంద్ర, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర వసుధారతో మాట్లాడుతూ ఉంటారు. అమ్మా వసుధార, నిజంగా మను చాలా మంచివాడు కదా, నీ మొహంలో ఎప్పుడూ లేని ఆనందాన్ని నింపారు అని అంటారు. అవును మావయ్య, మనుగారు కేవలం తన కోసమే కాకుండా, తన సంతోషం కోసమే కాకుండా ఎప్పుడు చుట్టుపక్కల వాళ్ళ గురించే ఆలోచిస్తారు. ఎప్పుడు మనం సంతోషంగా ఉన్నామా లేదా అనే విషయం గురించే ఎప్పుడూ పాపం ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా మనుగారు లాంటి వాళ్ళు ఉండడం చాలా రేర్ అని అంటుంది వసుధార. ఇదంతా విన్న అనుపమ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అనుపమ తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అనుపమ వాళ్ళ పెద్దమ్మకి కాల్ చేస్తారు. అనుపమ వాళ్ళ పెద్దమ్మ, హలో అను, ఇవాళ వసుధార బర్త్డే సెలబ్రేషన్స్ బాగా జరిగాయా అని అడుగుతారు. బాగా జరిగాయి పెద్దమ్మ. అండ్ అది మాత్రమే కాదు, మొదట్లో వసుధార మనుని అపార్థం చేసుకున్నా ఇప్పుడు తను బాగా అర్థం చేసుకుంది. మహేంద్ర వసుధార ఇద్దరూ మనుని బాగా పొగుడుతున్నారు అని సంతోషంగా చెప్తారు అనుపమ. మరి వాడు చేసే మంచి పనులు అలా ఉంటాయి అని అంటారు ఇంకా అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఇదంతా భోజనం చేస్తూ ఉన్న మను వింటూ ఉంటాడు. పెద్దమ్మ, ఇంతకీ భోజనం చేశాడా అని అడుగుతుంది. ఇదిగో ఇప్పుడే చేస్తున్నాడు అని చెప్తారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. సరే పెద్దమ్మ, జాగ్రత్తగా ఉండండి అని కాల్ కట్ చేస్తుంది అనుపమ. మను వాళ్ళ మా అమ్మతో, ఏంటి ఓల్డీ, క్షేమ సమాచారాలు అందజేశారా అని అడుగుతారు. క్షేమ సమాచారాలు కాదు, నువ్వు చాలా మంచివాడివని వసుధార మహేంద్ర అంటున్నారంట అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. చెప్పడానికే ఎన్నైనా చెప్తారు ఓల్డీ, కానీ నేను అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పరు కదా. నేను మంచివాణ్ణని వారు మురిసిపోతున్నారు. నేను ఇంత మంచిగా ఎందుకు ఉన్నానన్న విషయాన్ని తను ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? నేను అడిగే ప్రశ్నకి తను ఎందుకు జవాబు చెప్పడం లేదు అని అంటాడు మను. చూడు మను, అన్ని ప్రశ్నలకి ఇప్పుడే సమాధానం దొరకాలంటే దొరకదు. అన్నీ మనం అనుకున్నట్లే అవ్వవు. కాలం కొంతమందికి ఎప్పుడు ఎలాంటి సమాధానం చెప్పాలో అప్పుడే చెప్తుంది. కాబట్టి నువ్వు అనుపమాని అడిగే ప్రశ్నకి సమాధానం నీకు ఎప్పుడు దొరకాలో అప్పుడే దొరుకుతుంది. అప్పటిదాకా నువ్వు తనని ఇబ్బంది పెట్టద్దు, సరేనా అని అంటారు అనుపమ వాళ్ళ పెద్దమ్మ. ఏదో ఒకటి చెప్పి ఎప్పుడు నన్ను సైలెంట్ చేసేస్తావు ఓల్డీ అని ఇంకా మను ఆలోచనలో పడతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది.
వసుధార కాలేజ్కి రీచ్ అవుతుంది. ఇంకా వసుధార తన వర్క్ తను చేసుకుంటూ ఉంటారు. స్టూడెంట్స్, ల్యాబ్ టెక్నీషియన్స్ అందరూ ఇంకా ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ అందరూ సెట్ అయిపోతారనమాట. అప్పుడే కొంతమంది అయితే ఇంకా స్టాఫ్, లెక్చరర్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మను సార్ వచ్చాక కాలేజ్లో చాలా మార్పులు కనిపించాయిరా. ఎందుకంటే ల్యాబ్ టెక్నీషియన్స్ టైంకి వస్తున్నారు, క్లాసెస్ టైంకి జరుగుతున్నాయి, స్టడీ అవర్ ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు, జీతాలు కూడా కరెక్ట్గా టైంకి పడిపోతున్నాయి. కాబట్టి మను సార్ చాలా గ్రేట్ రా. నిజంగా రిషి సార్ ఉంటే ఎలా అన్నీ మేనేజ్ చేసేవాళ్ళో మను సార్ కూడా అలాగే మేనేజ్ చేస్తున్నారు అని లెక్చరర్, స్టూడెంట్స్ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా విన్న శైలేంద్ర అయితే చాలా జెలస్గా ఫీల్ అవుతాడు. ఛ, ఏంటిది, అన్నీ నేను అనుకున్న దానికి రివర్స్లో జరుగుతున్నాయి ఏంటి, అసలు ఇప్పుడు ఏం చేయాలి, ఆ మనుగాడి అడ్డు ఎలా తొలగించుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ఇంకా మను అయితే అలా కాలేజ్లో ఇంకా రౌండ్స్ వేస్తూ ఉంటారు. అదే టైంకి మనుకి కాల్ వస్తుంది. ఇంకా వెంటనే శైలేంద్ర మనుని గమనిస్తూ ఉంటాడు. మను, అవునా, ఓకే, నేను ఇప్పుడే వస్తున్నాను అని మను ఇంకా ఒక ప్లేస్కి బయలుదేరుతాడు. శైలేంద్ర ఏంటి ఈ మను ఎక్కడికి బయలుదేరుతున్నాడు అని అలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా మను అయితే ఒక ప్లేస్కి వెళ్ళి ఒక పర్సన్ని మీట్ అయ్యి అతనికి డబ్బులు ఇచ్చేసి మళ్ళీ తిరిగి వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా తన అసిస్టెంట్ రాజుతో, రాజు మనకిప్పుడు శత్రువులు పెరిగారు, ఏ టైంలో అయినా ఆ రాజీవ్ కానీ ఆ శైలేంద్ర కానీ నన్ను ఫాలో అయ్యే అవకాశం ఉంది, నువ్వు వాటన్నిటిని జాగ్రత్తగా చూసుకోవాలి, ఈ విషయం ఎవ్వరికీ తెలియకూడదు అని అంటారు. ఓకే సార్ అని చెప్పి పాపం ఇంకా చెప్తారనమాట మను వాళ్ళ అసిస్టెంట్. ఇంకా మను కాలేజ్కి రీచ్ అవుతాడు. ఇది ఇలా ఉండగా వసుధార బోర్డ్ మీటింగ్ని కండక్ట్ చేస్తారు. ఇంకా వసుధార మిషన్ ఎడ్యుకేషన్ పాలసీ గురించి అందరికీ బోర్డ్ మీటింగ్లో చెప్తూ ఉంటారు. మిషన్ ఎడ్యుకేషన్లో న్యూ స్కీమ్స్, ఐడియాస్ని వెలికి తీయాలి అని అనుకుంటున్నాం. ఎందుకంటే మళ్ళీ ఆగిపోయిన స్టేబుల్గా ఉన్న మిషన్ ఎడ్యుకేషన్ని మళ్ళీ మనం టేకప్ చేయాలని, అందులో ఉన్న కొత్త ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయాలని మినిస్టర్ గారితో మేము మాట్లాడడం జరిగింది. కాబట్టి ఎవరికి ఎలాంటి ఐడియా ఉన్నా నిర్మోహమాటంగా వాటిని షేర్ చేసుకోవచ్చు. అది మాత్రమే కాదు, మను గారు నేను కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. ఎక్కడైతే మారుమూల పల్లెటూర్లలో పిల్లలు చదువుకోలేకపోతున్నారో వాళ్ళకి స్కూల్స్ టౌన్లో ఉన్నాయంటే వాళ్ళు పాపం రావడానికి చాలా కష్టమవుతుంది. అంత దూరం కాబట్టి స్కూల్స్కి పంపించమని చెప్పి పేరెంట్స్ కూడా వాళ్ళ ఇబ్బందులని తెలియజేస్తున్నారు. కాబట్టి ఒక ఫ్రీ బస్ ఫెసిలిటీని అయితే ప్రొవైడ్ చేయాలి అని DBST college నిర్ణయం తీసుకుంది. మిషన్ ఎడ్యుకేషన్లో భాగంగా మారుమూల పల్లెటూర్లలో ఉన్న పిల్లలకి ఫ్రీగా బస్ ఫెసిలిటీని ప్రొవైడ్ చేసి వాళ్ళని స్కూల్కి తీసుకువచ్చి మళ్ళీ స్కూల్ అయిపోయే టైంకి మళ్ళీ తిరిగి వాళ్ళ హోమ్ టౌన్లో వాళ్ళని డ్రాప్ చేసే ఫెసిలిటీస్ని కల్పించాలి అనుకుంటుంది అని అంటారు వసుధార. ఇంకా వసుధార ఐడియాకి అందరూ అప్లాజ్ ఇస్తారు. ఇదంతా చూస్తున్న శైలేంద్ర మాత్రం జెలస్గా ఫీల్ అవుతాడు. ఇంకా బోర్డ్ మెంబర్స్ అయితే, మేడం నిజంగా ఈ ఐడియా చాలా బాగుంది మేడం, అది మాత్రమే కాదు మారుమూల పల్లెటూర్లలో చాలా వరకు పిల్లలు అనేవారు పొలం పనులకి వాటికి వెళ్తూ ఉంటారు. వాళ్ళని మోటివేట్ చేసే పని కొంతమందికి మనం అప్పచెప్పాలి. బస్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేసే యొక్క ఫండింగ్ అనేది ఇంకొంతమందికి మనం అప్పచెప్పాలి. అది మాత్రమే కాదు, మిషన్ ఎడ్యుకేషన్లో కొత్త రెవల్యూషన్గా మారుమూల పల్లెటూర్లకు కూడా బస్ ఫెసిలిటీని ప్రొవైడ్ చేసే గవర్నమెంట్ మనదే అవుతుంది మేడం అని బోర్డు మెంబర్స్ చెప్తారు. అవును సార్, ఈ ప్రపోజల్ని మినిస్టర్ గారి ముందు మేము పెట్టడం జరిగింది. మినిస్టర్ గారు కూడా వీటిని అప్రూవ్ చేశారు. కాబట్టి ఇంకొన్ని సర్వే విజిట్స్కి, ఫీల్డ్ విజిట్స్కి మేము వెళ్ళాలి అని అంటారు వసుధార. వసుధార అనుపమతో, మేడం మిషన్ ఎడ్యుకేషన్కి సంబంధించిన ఊర్లు లైక్ ఏ బస్తీలకి ఏ ఊర్లకి వెళ్ళాలి అనే లిస్ట్ని మీరు రెడీ చేసి నాకు పంపించండి. అండ్ మావయ్య మీరు కూడా అసలు ఈ బస్ ఫెసిలిటీస్కి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది, ఆ కాస్ట్ అండ్ ఎక్స్పెన్సెస్ ఇవన్నిటినీ మీరు చూసుకోండి. మను గారు మీరు పిల్లలను కానీ పేరెంట్స్ని కానీ బాగా మోటివేట్ చేస్తున్నారు కాబట్టి మీరు కూడా మాతో పాటు ఫీల్డ్ విజిట్కి వచ్చి మీరు వారిని మోటివేట్ చేయండి అని చెప్పి ఇంకా ఒక్కొక్కరికి ఆ వర్క్ అనేది సెగ్రిగేట్ చేస్తుంది వసుధార. ఇంకా అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. శైలేంద్ర మరి నాకేమీ వర్క్ ఇవ్వలేదే అని అడుగుతాడు. నీకేం వర్క్ ఇవ్వాలో నాకు తెలుసులే శైలేంద్ర, నేను ఇస్తాలే అని అంటారు మహేంద్ర. ఇంకా శైలేంద్ర అయితే అలా సైలెంట్గా ఉంటాడు. బోర్డ్ మీటింగ్ ఫినిష్ అయిపోతుంది. ఇంకా అందరూ ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా చూస్తూ ఉంటే లాభం లేదు, ఏదో ఒకటి చెయ్యాలి. వసుధార అండ్ ఆ మను ఇద్దరు కలిసి మళ్ళీ ఫీల్డ్ విజిట్కి వెళ్తారు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని శైలేంద్ర అనుకుంటూ ఉంటాడు. అదే టైంకి మను శైలేంద్ర దగ్గరికి వస్తారు. ఏంటి మళ్ళీ ఏదో ఒకటి చెయ్యాలి, ఫీల్డ్ విజిట్కి వెళ్ళినప్పుడు మళ్ళీ ఏదో ఒక వీడియోనో ఫోటోనో తీసి అందరికీ ముందు పెట్టి వసుధార మేడం పరువు తీయాలి అనుకుంటున్నావా? చూడు, మొన్నేదో తెలియక జరిగిపోయింది, కానీ ఇంకొకసారి అలాంటి పిచ్చి పిచ్చి పనులు చెయ్యాలి అని అనుకుంటే నీ శవం శవం కూడా ఎవరికి కనబడదు, జాగ్రత్త అని చెప్పి మను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శైలేంద్రకి భయం వేస్తుంది. ఏం చేయాలి ఏం చేయాలి అని గట్టిగా అరుస్తూ ఇంటికి వెళ్తాడు శైలేంద్ర. ఇంకా వసుధార మను అయితే అలా కొన్ని బస్తీలకి వాటికి విజిట్ చేస్తూ ఉంటారు. అదే టైంకి వసుధారాకి ఇంకా పిల్లలందరూ కొంతమంది ఆడుకుంటూ కనిపిస్తారు. వసుధార అక్కడికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి, మేడం మీరు వసుధార మేడం కదా అని ఆ పిల్లలు అడుగుతారు. అవును, మీకెలా తెలుసు అని అంటుంది వసుధార. మేడం ఒకసారి చూడండి అని వసుధార ఫోటో ఇంకా తనని ఒక డ్రాయింగ్ గీసిన ఒక ఇమేజ్ అయితే ఉంటుంది. అది చూసిన వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రిషి సార్ మాత్రమే నన్ను ఇలా గీయగలరు, అంటే ఇది మీకు ఎవరిచ్చారు అని అడుగుతుంది వసుధార. మేడం ఆ సార్ ఇచ్చారు అని చూపిస్తారు. ఇంకా వసుధార ఆ ప్లేస్కి వెళ్తుంది. అక్కడ చూసేసరికి రిషి ఉంటాడు. ఒక్కసారిగా వసుధార షాక్ అయిపోతుంది. రిషి దగ్గరికి వెళ్తుంది వసుధార. సార్ అని అంటుంది. వసుధార అని రిషి కూడా వసుధార దగ్గరికి ప్రేమగా వస్తాడు. సార్ ఏంటి సార్ ఇది, మీరేంటి సార్ ఇక్కడ, అసలు నాకేం అర్థం కావట్లేదు సార్ అని అంటుంది వసుధార. వసుధార, నేను అందరికీ దూరంగా ఉండడానికి ఒక కారణం ఉంది, కానీ నువ్విక్కడికి వస్తావని నేను అస్సలు ఊహించలేదు. చూడు వసుధార, కొన్ని నిజాలు తెలుసుకోవాలంటే దూరంగానే ఉండాలి అనే విషయం నాకు అర్థమైంది. కొంతమంది రౌడీలు ఆ రోజు నేను ఫెస్ట్కి వస్తున్నప్పుడు నన్ను కిడ్నాప్ చేశారు. కానీ వాళ్ళ నుంచి నేను తప్పించుకోవడానికి నాకు ఒక వ్యక్తి సహాయం చేశారు. ఆ వ్యక్తికి నేను ఎప్పటికీ కృతజ్ఞతలు చెప్తూనే ఉంటాను. తర్వాత నేను ఈ పల్లెటూరికి వచ్చాను. ఇక్కడ పిల్లలకి పాఠాలు చెప్తూ ఉన్నాను. అసలు నిజమేంటి, నాపై ఈ అటాక్స్కి కారణం ఎవరు, అసలు ఎవరిదంతా చేయిస్తున్నది, అమ్మని చంపింది ఎవరు అని తెలుసుకోవడానికే నేను ఇక్కడ ఉన్నాను వసుధారా అని చెప్తారు రిషి. ఎవరు సార్, ఎవరు మిమ్మల్ని కాపాడింది, ఎవరు మీకు ఎవరు సార్ అని అడుగుతుంది వసుధారా. నేనే మేడం అని అంటాడు మను. వసుధార ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే మీరు వసుధారాకి ముందే తెలుసా అని అడుగుతాడు రిషి. తెలుసు సార్, నేను మీ కాలేజ్లోనే డైరెక్టర్గా అపాయింట్ అయ్యాను. అది మాత్రమే కాదు, నేను ఎందుకు వసుధారా మేడంకి మీరు నాకు తెలుసనే విషయం చెప్పలేదు అంటే, మీరు ఇప్పుడు కాలేజ్కి వస్తే మళ్ళీ మీపై కుట్రలు జరుగుతాయి. కాబట్టి మీకు అసలు ఎవరిదంతా చేస్తున్నారో అనే విషయాల్ని ప్రూఫ్తో సహా చెప్పాలనే నా ప్రయత్నం. కాబట్టే మిమ్మల్ని నేను ఇక్కడ ఉండమని చెప్పాను అని ఇంకా రిషితో చెప్తాడు మను. వసుధార కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది రిషిని మీట్ అయినందుకు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.